హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ఫ్రూట్ సలాడ్ ఎలా చేయాలో చూపించబోతున్నాను. సమ్మర్లో చల్లగా ఎంజాయ్ చేస్తూ తినేయొచ్చు. పిల్లలైతే చాలా ఎంజాయ్ చేసుకుంటూ తినేస్తారు. స్టవ్ మీద గిన్నెను పెట్టుకోండి. వన్ లీటర్ చిక్కటి పాలని తీసుకోండి. ఇప్పుడు వన్ లీటర్ పాలను గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు కస్టర్డ్ పౌడర్ తీసుకోవాలి. నేనైతే వెనిలా ఫ్లేవర్ తీసుకున్నాను. మీరు మీకు నచ్చిన ఫ్లేవర్ తీసుకోండి. టూ స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ని తీసుకొని దాంట్లోకి కాస్త పాలు వేసుకోండి. ఉండలు కట్టకుండా టీ స్పూన్తో ఇలా కలుపుకోండి. ఇది ఇంకా కూడా థిక్గా ఉంటే కొన్ని పాలు వేసుకొని కలుపుకోండి. పాలు ఇలా కొంచెం మరుగుతున్నప్పుడు ఇందాక కలుపుకున్న కస్టర్డ్ మిల్క్ని యాడ్ చేయాలి. ఇప్పుడు మొత్తం ఇలా కలిపేసుకోండి. చూసారా, కస్టర్డ్ పౌడర్ వేయగానే ఇలా కొంచెం థిక్గా అవుతుంది. చక్కెర టేబుల్ స్పూన్ తోటి పదిహేను స్పూన్లు తీసుకున్నాను. చక్కెరని ఫుల్గా తీసుకోకండి. ఆల్రెడీ ఫ్రూట్స్లో తీయదనం ఉండడం వల్ల స్వీట్ ఇంకాస్త ఎక్కువగానే తీయగా అవుతుంది. అందుకనే తక్కువగానే తీసుకోండి. ఇప్పుడు చక్కెర మొత్తం కరిగేలాగా ఇలా తింపుతూ కలుపుకోండి. ఇలా కలుపుతూ ఉన్నప్పుడే పాలు కొంచెం తిక్కుగా తయారవుతాయి. రెండు బనానాలని ఇలా రౌండ్గా కట్ చేసి తీసుకోవాలి. ఫ్రూట్ సలాడ్లో బనానా అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా బనానాస్ని మొత్తం పాలల్లోకి వేసుకోండి. ఒలుచుకున్న పొమగ్రానెట్ని అందులో వేసుకోండి. వేసుకున్న ఫ్రూట్స్ అన్నీ మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. నేను ఇప్పుడు యూజ్ చేసిన ఫ్రూట్సే కాకుండా మీకు నచ్చిన ఫ్రూట్స్ కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. సమ్మర్ స్పెషల్ కమ్మ కమ్మని ఫ్రూట్ సలాడ్ రెడీ.
బయట షాప్స్లో థర్టీ రూపీస్కి చిన్న గ్లాస్లో సర్వ్ చేస్తున్నారు. ఇలా ఇంట్లో చేసుకుంటే ఫుల్గా తినేయొచ్చు. ఒక వన్ అవర్ ఫ్రీజర్లో పెట్టుకొని తీసుకొని తింటుంటే టేస్టీగా ఉంటుంది. ప్రాసెస్ కూడా చాలా ఈజీ, ఫాస్ట్గా అయిపోతుంది. సమ్మర్లో ఊరికే చల్లగా ఏదైనా తినాలి అని అనిపిస్తూ ఉంటుంది. అలా అనిపించినప్పుడు తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. లాస్ట్లో ఇలా ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకోండి, చాలా కలర్ఫుల్గా ఉంటుంది. చూస్తుంటేనే నోరూరిపోయే ఈ రెసిపీని మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఒక్కసారి మీ ఇంట్లో చేస్తే మళ్ళీ మళ్ళీ చేయమని తప్పకుండా అడుగుతారు. అంత టేస్టీగా ఉంటుంది ఈ recipe. Thank you for watching.